Welcome to PENUKONDA TIMES news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలంలోని గ్రామాలలోని దివ్యాంగులు సదరం సర్టిఫికేట్ కొరకు నమోదు చేసుకోవడానికి సచివాలయాలకు వచ్చారు. కానీ సచివాలయాల్లో సర్వే పని చేయలేక చాలా మంది ఉదయం నుండి సాయంత్రం వరకు వేచి ఉన్న స్లాట్ నమోదు కాలేదు. దయచేసి మాకు సదరం క్యాంపుకు నమోదు చేయడానికి అవకాశం కల్పించాలని సంబంధిత అధికారులను వేడుకున్నారు.
హలో, చెప్పండి సార్. అమ్మా, మీ ఆధార్ ఇది. మీ ఆధార్. లేదు, అవే తిరుగుతూనే ఉన్నాయి నెట్.
సెల్ తెప్పిస్తే
అయిపోయింది అనుకుంటే కానీ అది మళ్ళీ తిరుగుతూనే ఉంది. ఒకసారి అయిపోతే ఓటీపీ పోకూడదు కదా, మళ్ళీ ఓటీపీ పోతుంది. సరేనా? సరే సరే.
ఇది ఎవరు మడకశిరకు వచ్చింది మొదలు.
Okay sir.
ఆడ అక్కడ లేదంట
అవునా? అది హిందూపూర్ ట్రాన్స్ఫర్ చేసినారు.
ఉంటా సార్.
మనకి మెసేజ్.
ఆవిడ ఇడుస్తున్నారు, ఏం టవర్ ప్రాబ్లం అని ఏమి లేదు. ఇప్పుడు అదే ఉంది. పొద్దున్నే మేము 10 గంటలకు వచ్చిండే వాళ్ళు అన్నం లేదు, ఏమీ లేదు. ఇంతవరకు మేము అట్లే నిలబడుకొనే ఉన్నాం క్యూలో.
సదరం క్యాంప్ కోసం వచ్చినాము. సదరం క్యాంపుకు ఇంతవరకు అధికారులు ఏమి తెలియదు, ఇది కూడా వేసుకోలేదు అధికారులు. ఇంకా నెట్ రాలేదు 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 అంటూనే ఉన్నారు సారులు. పొద్దున్నింటి వచ్చినాము అన్నం ఆహారం లేకోకున్నట్లు. గవర్నమెంట్ మాకేమన్నా సహాయం చేసి ఇంకా ఒక 8 రోజులు పడిగింపు చేయండి అని గవర్నమెంట్ కోరుకుంటున్నాం.